నమస్తే అండి, ఎలా ఉన్నారండి? ఇవాళ మీకు vadapallis kitchen నుంచి మునగాకుతోని munagakupachadi చూపించబోతున్నామండి.
ఇదిగోండి, మునగాకు శుభ్రం చేసి ఉంచుకున్నానండి ఇక్కడ. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఇగో నువ్వులండి, పచ్చిమిరకాయలు. ఇగోండి వానాకాలం కదండి, తెచ్చినాడు ఒకసారి కడిగామండి, ఇప్పుడు 2 సార్లు కడిగామండి. మళ్ళీని మీరు కూడా శుభ్రం చేసి ఉంచుకోండి. ఎక్కడెక్కడ అడ్డమాన చోట్ల బాగా సంతలు పెడతారండి, వేసుకొస్తారు, కుళ్ళి నాళాల్లో నీళ్లు పోసేస్తున్నారండి. దీన్ని వేగించుకుందాం ముందండి మునగాకుని.
అదిగోండి
మునగాకు మగ్గ పెట్టుకోవాలండి. నూనె చుక్క ఎక్కువ పడుతుందండి. నూనె వేసండి, అలా మగ్గ పెడదామండి కొంచెం. ఇది శనగపప్పు కూడా వేసుకోవచ్చు అంటారు కానీ నాకు శనగపప్పు నచ్చట్లేదండి. ముల్లింగ మన పచ్చడి చేస్తే అబ్బబ్బబ్బ సూపర్గా ఉందండి ముల్లింగ పచ్చడి. ముల్లింగ అంటే ముల్లింగ దుంపల పచ్చడి అండి. ఏమో మీరు చూస్తున్నారు చేసుకుంటున్నారో లేదో నాకైతే డౌట్ అండి. ఇవాళ కూర ఏం చేయలేదండి. నిన్న కలగాయ పులుసు పెట్టాం కదండి, 2 రోజులు ఉంటుందని చెప్పాను కదండి, అది ఉందండి ముద్దపప్పుని. అందుకని మునగాకు పచ్చడి అండి. దీని గురించి 66 విటమిన్లు నేను ఇవన్నీ నేను చెప్పలేను కానండి, నేను చెప్పను కానండి. బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళు తిన్నా పర్వాలేదండి, తక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటే మటుకు లో అయిపోతుంది. ఇది మటుకు నేను గ్యారంటీ ఇవ్వనండి. అందుకే తినండి, ఇది మీరు మంచిది అంటారు, కానీ బీపీ డౌన్ అయిపోతుంది వెంటనే అండి. ఇది పచ్చడి తిన్నారంటే మీకు
బీపీ ఉన్న వాళ్ళు హై బీపీ ఉన్నట్టు అనిపిస్తే ఒక్కసారి పచ్చడి తిన్నారనుకోండి, వెంటనే మీకు సమానంగా వచ్చేస్తుంది, నార్మల్గా వచ్చేస్తుంది.
నార్మల్ అవుతుంది. అయితే దీని రసం తాగినానండి. కానీ లో ఉన్న వాళ్ళు అందరూ 66 గుణాలు అనేసి ఓ అదే రకంగా తిన్నారనుకోండి పడిపోతారండి, బీపీ లో అయిపోతుంది. దీంతో బాగా లో అవుతుందండి, మీకు వెంటనే 10-20 పడిపోతుందండి బీపీ అండి. ఇదిగోండి ఇవాళ మునగాకు పచ్చడి చేసుకుంటున్నాం, ఏమీ లేకుండా కొబ్బరికాయ గిబ్బరికాయ అత్తమాట తింటున్నాం కదండి. ఇవాళ ఇది చేసుకుందాం అనేసి కొబ్బరికాయ పచ్చడి చేస్తాం. ఇది మునగాకు పచ్చడి అండి.
మునగాకు పచ్చడి.
మునగాకు మగ్గబెట్టాను. ఇప్పుడు చూడండి కనవాయి కూడా వేసుకుందాము. ఇందులో శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. నాకు శనగపప్పు వేసిన పచ్చళ్ళు నాకు నచ్చవండి, అందుకే నేను వేయనండి శనగపప్పు ఎక్కువ ఇట్లో కానీ. ఇదిగోండి మేము చేసిన కూరలో తెల్లగా ఉన్నాయనుకుంటున్నారండి. నిన్న మా నిజాంపేటలో నేను కొట్టుకాడికి వెళ్తాను, ఎక్కువ కూర్చుంటానండి. వాళ్ళు అడుగుతున్నారండి, అంటే మీరు వండుకుంటారా బీరకాయని పాలేసి కూర, ఏంటి ప్రభాస్ పంపాడంట అమితాబ్ బచ్చన్. నేను అన్నానండి, మేము చేస్తే మీకు ఏదో విలువ లేకుండా ఉన్నాయి, మసాలా కూరలు బాగున్నాయి, ప్రభాస్ పంపితే మీకు బాగుంది ఏంటి అంటే అంటున్నాడు. లేదంటే చాలా బాగుంటుందండి పాలు వేస్తే అంటున్నాడు. అందుకే పాలు వేసిన కూరలు ఏ అయినా సరే చాలా కమ్మగా ఉంటాయండి, తిని కొలది తినాలనిపిస్తుందండి. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు లేని వాళ్ళు తినలేరండి. మాకైతే చాలా, మా రాజులు చాలా ఇష్టపడతారండి. అందుకని పాలేసి ఇగురే అనకండి, పాలేసి వంకాయ ఇగురు వండుకున్నా బాగుంటుందండి నాకైతే.
ఇదిగోండి కొంచెం నువ్వులు కూడా వేసుకుందామండి. మొన్న ముల్లింగి పచ్చడి చేసాను, చాలా బాగుందండి. ముల్లింగి పచ్చడి అనగా పుదీనా పచ్చడి అనగా బొబ్బబ్బా. మా పని మనిషికి ఇస్తే అందండి, ఏమేమి చేస్తుంటావమ్మా, ఏటేంటో చేస్తారు మీరు, చాలా బాగుంటాయండి, మాకు రావు ఇవి అంటుందండి. ఇప్పుడు అందుకని బీరకాయ ఎగురు ఈడికి పంపితే ఇప్పుడు అది బాగుంది అంటుంది. అమితాబ్ బచ్చన్ నచ్చితే పబ్లిక్ అందరూ ఏంటది బీరకాయ కూర అంటే మీరు అలా చేస్తారు, ఎవరైనా అలాగే చేసుకుంటారండి. బీరకాయ కూర అంటే పాలేసి ఎగురు ఉంటే అరటికాయ ఎగిరైనా వంకాయ ఎగిరైనా పోలే తానబ ఎగిరైనా అదే రుచి వస్తుంది. కావాలన్న వాళ్ళు కొంచెం నువ్వు పొడి వేసుకుంటారు పైనుంచండి. ఇదిగోండి, ఇది ఆరోగ్యరీత్యా బీపీ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి. ఎల్లుల్లిపాయలు నాలుగైదు ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే అండి బ్లడ్ మనకి ఇప్పుడు అందరూ చిన్న వయసు వాళ్ళకి బ్లడ్ క్లాట్లు వచ్చేస్తున్నాయి అంటున్నారండి. నా గోల నాదండి, మీకు చెప్పి చెప్పి చంపేస్తున్నాను అన్నమాట. ఇదే రికార్డు. మరి ఏం చేయమంటారు, ఇప్పుడు మీరు పాటిస్తారు కదానండి, మా కోసమే చేస్తున్నారు, మీకు డబ్బులు అక్కర్లేదు అంటారు. మా అయ్యే కావాలండి, కానీ నా వల్ల ఇద్దరు ముగ్గురు ఫాలో అయ్యారంటే నాకు సంతోషం అండి, ఇంకేమీ కదండి. సంతోషమే సగం బలమనండి. నాకు ఆ విధంగా మీరు ఒకవేళ ఎవరైనా కామెంట్ పెట్టారంటే ఇది ఇలా చేసుకున్నాం బాగుంది అని చాలా శ్రద్ధ పడతానండి. ఇదిగోండి, ఇదిగోండి చింతపండు కూడా ఇలా శుభ్రం కడిగి పెట్టుకోండి. ఏదైనా సరే కడగాలండి చింతపండు, వాళ్ళు ఎక్కడెక్కడో వేసి తొక్కు తెస్తారండి, దరిద్రం, అందుకని కడుక్కోవాలండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లేకుండా పెళ్ళి ఎలా అవ్వదు అండి, ఎల్లుల్లిపాయ లేకుండా పచ్చడి అవ్వదండి నాకు. నేనైతే మస్తుగా వేసుకుంటాను ఎల్లుల్లిపాయలండి పచ్చడి.
ఇప్పుడు ఆ వేగించుకున్నంతా కూడా మిక్సీ పెట్టేసుకోవాలండి.
కొంచెం దోరగా కచ్చా పిచ్చ పడుతున్నామండి, పిల్లోడికి జ్వరం అండి. అయితే రుబ్బు రోట్లు వేయటానికి కూడా అంటూ పోతుంది రుబ్బు రోలు, రుబ్బు రోటికి అండి. అందుకే ఇందులో వేసేస్తున్నాం. ములగాకండి, ములగాకు తర్వాత వేద్దాం, అవన్నీ వేసేద్దామండి.
చింతపండు కూడా వేసేస్తున్నారు.
చింతపండు వేసానండి. పులుపు తక్కువ ఉందండి, అందుకే నేను ఎక్కువ వేసుకున్నాను.
ఇదిగోండి వేగించినవి. శనగపప్పు వేయనట్లేదండి, నాకు శనగపప్పు నచ్చదండి, నాకు అదొక రకమైన తీపిదనం వస్తుందండి. ఇది వేసుకుంటే కమ్మదనం ఉంటుందండి. అందుకు మీకు కూడా చెప్తున్నానండి. బీపీ ఉన్న వాళ్ళు అయితే వారానికి ఉట్టోళ్ళు కూడా తినొచ్చులేండి, కొద్దిగా తింటే ఏమవ్వదు, ఎక్కువ తింటే కానీ వారానికి ఒకసారి చేసుకుంటే అండి మంచిదండి. బీపీ నార్మల్గా ఉంటుందన్నమాట దీనివల్ల మనకి.
ఇదిగోండి మిక్సీ పెట్టుకోవడం అయిపోయింది, టేస్ట్ చూడడం కూడా అయిపోయింది. ఇంకా తాలింపు వేయకముందే
చాలా చాలా అంటే
చాలా బాగుందండి అసలు టేస్ట్. ఇప్పుడు వరకు మా అత్తగారు చేసిన దాంట్లో అన్నిటికంటే the best అనిపించింది నాకైతే. అంటే అన్నీ బెస్ట్ అనుకోండి, the best అంటే the best.
మెడిసిన్కి సంబంధించింది కదా ఇదండి.
ఇంత లోపల మనం తాలింపు కూడా వేసేసుకుంటున్నాం అండి పక్క నుంచి.
ఇదిగోండి మీ ఇష్టం అండి. ఇందులో తాలింపులో మీరు జీడిపప్పు కూడా వేసుకోండి, నేనేమన్నా నాకైతే స్తోమత లేదని జీడిపప్పు వేయనండి. ఇది చాలా అసలు మీకు ఇది మీరు తిన్న వారానికి ఒకసారి బీపీ ఉన్నోళ్ళు మీ ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే వారానికి ఒకసారి చేసుకోండి, మామూలు వాళ్ళు అయితే నెలకు ఒకసారి చేసుకోండి, మంచిదండి మునగాకు తినటం. అలాగని ఎక్కువ తినమని అన్న, ఎందుకంటే బీపీ డౌన్ అవుతుందండి, నాకు భయం అండి. ఇప్పుడు మీరు చెప్పారు వంటలు చూసేమో మీ వల్లే మాకు డౌన్ అయింది, ఈవిడ చేసిన వంటలు అంటారని భయానికి నేను చెప్పట్లేదు అదండి. నూనె కూడా మన ఇష్టం అండి, కొంచెం జరూరీ లేదండి ఎక్కువ ఎక్కువ నూనె వేయాలనండి. ఎంగలు పెట్టింది అమ్మ. ఎవరైనా సరే అమ్మ మన ఇంటి పరిస్థితులను బట్టి మీరు యూట్యూబ్ చూసి వాళ్ళు బాగున్న వాళ్ళు అయితే ఎంతకంటే ఎక్కువ వేసి జీడిపప్పులు వేసుకోండి, నేను కాదన్నమ్మా. మీడియం అయితే మటుకు మన పరిస్థితిని బట్టి వేసుకోవాలమ్మా. పిల్లలు చిన్నోళ్ళు అయితే ఇప్పుడే ఒక పైసా నిలవేసుకోవాలండి, పెద్ద అయ్యాక నిలవేయలేరు. అందుకే దాని అనుసారంగా మీరు చేసుకుంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటండి ఉన్న దాంట్లో పొదుపు చేసుకోవాలి, టేస్ట్గా వండుకోవాలండి. ఈ గొండు మిరపకాయలు కూడా వేస్తాం. ఫైనల్గా వేడి వేడి అన్నంలో పెట్టు తిన్నారంటే మీరు ఇది పట్టుకెళ్ళారంటే డ్యూటీకి గట్టా చేసండి, ఎవరైనా అడుగుతారు మీకు కొత్తిమీర పచ్చడా లేకపోతే ఏదో చెప్పుకోలేరండి. అసలు అంతటి బాగుంటుందండి ఏ పచ్చడి అయినా సరే. ముల్లింగ్ అనగా దోసకాయ అనగా చాలా బాగా కుదిరినాయండి. మీరు మరి తిన్నారో లేదో చూసారు కానీ అందరూ చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఇంకా మీ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి. ఎవరో ఒక పెద్ద ఆవిడ ఇలా పెట్టుకున్నారు ఛానల్ బాగానే చేస్తున్నారని మీరంటే మాకు అదొక సంతోషం అండి.
మీకు కూడా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేసి చెప్పండి. ఎవరికైతే హైయెస్ట్లో ఎక్కువ అంటే ప్రతి వాళ్ళు అడిగిన ప్రతి రెసిపీ చేసి చూపిస్తారు మా అత్తగారు.
మీకు ఫస్ట్ లైక్ కొట్టమని చెప్పమండి. మీరు వీడియో చూసిన తర్వాత నచ్చితేనే లైక్ కొట్టండి, నచ్చితేనే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా చూసి అప్పుడు సబ్స్క్రైబ్ చేయమనండి.
మునగాకును కూడా మెడిసిన్ ప్లాంట్లో చేర్చారండి. ఇది ఇప్పుడు మెడిసిన్ ప్లాంట్ అయిపోయిందండి మునగాకండి. ఇదిగోండి కలి తాలింపే కనపడుతుందండి. ఇదిగో పచ్చడి కొంచెం పైకి తీసాను. ఇప్పుడు ఇందులో నూనె వేసాను. రెండు రకాల లాభం అండి తెలిసినండి. నా తాలింపు అయిపోయింది. ఎవళ్ళైతే నెయ్యి తినరు కొంతమంది అండి, వాళ్ళకి నూనె అండి. మా తోటకోళ్ళు నెయ్యి తిందండి, ఇప్పుడు దానికి లాభం అండి. ఇది నూనె వేసుకు తింటున్న పైనుంచి అండి. అందుకని నూనెకి నూనె అయిపోయిందండి, నాకు తాలింపు అయిపోయింది, నెయ్యి తిన్న వాళ్ళకి పచ్చడి కూడా అయిపోయిందండి. ఇదండి, మీరు కూడా చేసి చూడండి, చేసుకోండి. ప్రతి నెలకు ఒకసారి. ముసలోళ్ళు ఉన్నోళ్ళు అయితే కనుక అమ్మ బాబు కానీ, లేకపోతే అత్త మామగారు ఉన్నోళ్ళు అయితే 15 రోజులకి 10 రోజులకి ఒకసారి అన్న చెయ్యి, నెలకు 3 సార్లు అండి. చాలా మంచిదండి ఇది. ఆటోమేటిక్ వయసు అయ్యాక బీపీలు పెరుగుతాయండి.